సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి స్టూడెంట్స్ కావచ్చు, అలాగే ఇక్కడ జాబ్ చేస్తున్న కావచ్చు, సొంత గ్రామాలకు అయితే వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో అయితే ఆర్టీసీ బస్ స్టాండ్లో కావచ్చు, అలాగే రైల్వే స్టేషన్లో భారీగా రద్దీ అయితే నెలకొంది. మనం చూసుకోవచ్చు, Saturday రోజు అయితే ప్రతి బస్ స్టాండ్లో కూడా భారీగా రద్దీ ఉంది. అయితే ఈ రోజు కాస్త రద్దీ తగ్గినప్పటికీ కూడా ఈ రోజు కూడా చాలా మంది జనాలు అయితే పల్లెటూరు బాట పడుతున్నారు. ప్రస్తుతం మనం జేబీఎస్ ఉన్నాం. మనతో పాటు Karimnagar RM Raju గారు ఉన్నారు. సో ఎట్లా ఎన్ని స్పెషల్ బస్సులు అరేంజ్ చేశారు, ట్రాఫిక్ ఎట్లుందో ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఎట్లా ఉంది సార్ ఈరోజు ట్రాఫిక్ తగ్గిందా నిన్నటితో పోల్చుకుంటే?
నిన్నటితో పోల్చుకుంటే చాలా తగ్గిందండి. మరి ఇక్కడ జేబీఎస్లో ఉత్తర తెలంగాణ జిల్లాలకు బస్సెస్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఆదిలాబాద్కు, కరీంనగర్కు అండ్ నిజామాబాద్కు. మరి అక్కడి నుండి కూడా ఇక్కడ టీమ్స్ రావడం జరిగింది. మొత్తము దాదాపు 3 జిల్లాల, మెదక్ జిల్లా నుండి కూడా రావడం జరిగింది. ఈ 4 జిల్లాలు కలిపి దాదాపు 100 మంది అధికారులు, మిగతా సిబ్బంది అంతా పర్యవేక్షిస్తున్నాము. మరి ఈరోజు ట్రాఫిక్ ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే సహజంగా ట్రాఫిక్ ఎప్పుడంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ స్టార్ట్ అవుతుంది. స్కూల్స్, కాలేజీలు ఏవైతే హాలిడేస్ ఇస్తారో హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇమీడియట్ ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. సో శుక్రవారం రోజు కొన్ని కాలేజెస్కు, రెసిడెన్షియల్ స్కూల్స్కు హాలిడేస్ ఇవ్వడం జరిగింది. శుక్రవారం ట్రాఫిక్ వెళ్ళిపోయింది. అండ్ శనివారం రోజు నిన్న బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్ వరకు, రాత్రి వరకు కూడా బాగా ట్రాఫిక్ ఉండింది. సో ఈరోజు నిన్నటంతా ట్రాఫిక్ లేదు. అందుకే మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు, ఇవాళ ఎక్కడ స్టూడెంట్స్ కూడా కనిపించట్లేదు. బట్ అయినా సరే ఆ ట్రాఫిక్ డిమాండ్ ప్రకారము దాదాపుగా ఇప్పుడు కరీంనగర్ జిల్లాకే మేము ఈ రోజుకు ప్లాన్ చేసుకున్న బస్సులు దాదాపుగా 200 పైచులకి ఎక్స్ట్రాస్ ప్లాన్ చేశాము. మరి రెగ్యులర్గా వచ్చేసి 380 బస్సులు వస్తుంటాయి. సో అవి కాకుండా 200 పైచులకి ఎక్స్ట్రాస్ ప్లాన్ చేశాము. సో ఇవాళ ప్రయాణికుల రద్దీ ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉందండి. రిజర్వేషన్స్లో పెట్టాం కాబట్టి రిజర్వేషన్ చేయించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. సో ఇవాళ కూడా రద్దీ ఎంత వచ్చినా కూడా డెఫినెట్లీ, ఎందుకంటే నిన్నటి రోజు ఎక్కువ ఉన్నప్పుడే మేము అంతా లాస్ట్ క్లియర్ చేసేసాము ట్రాఫిక్. సో చివరి ప్రయాణికుడు వచ్చేంత వరకు, వారిని ఇంటికి పంపించేంత వరకు డెఫినెట్లీ మా టీమ్స్ అన్నీ ఉంటాయి.
సార్, ఈసారి సంక్రాంతికి ఎన్ని స్పెషల్ బస్సులు వేశారు?
అదే కదండి, ఇప్పుడు నేను చెప్పాను కదా, కరీంనగర్ రీజన్కు సంబంధించినంత వరకు మిగతా వాళ్ళు కూడా దాదాపుగా అందరూ వేసి ఉంటారు, వేసారు కూడా. ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ వాళ్ళు కానీ, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ టీమ్స్ ఉన్నాయి, వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. నేను కరీంనగర్ ట్రాఫిక్ మానిటర్ చేస్తున్నాను. నిన్నటి రోజు మేము దాదాపుగా 280 ఎక్స్ట్రాస్ ఆపరేట్ చేశాము. మా రెగ్యులర్ 380 కాకుండా 280 దాకా నిన్న ఆపరేట్ చేసాము. ఈరోజు ట్రాఫిక్ డిమాండ్ ప్రకారం 200 వరకు ప్లాన్ చేశాము. సో ఇప్పటివరకు అయితే దాదాపుగా 100 బస్సుల వరకు పోయాయి.
సార్, ఇప్పుడు స్పెషల్ బస్సులు ఎప్పటిదాకా మనకు అందుబాటులో ఉంటాయి?
ఇప్పుడు స్పెషల్ బస్సులు అందుబాటులో అన్నట్టు ఏముండదండి. ట్రాఫిక్ ఉందనుకోండి, ఇప్పుడు ట్రాఫిక్ 100 అనుకున్నాం ప్లానింగ్, సాయంత్రానికి ట్రాఫిక్ పెరిగితే 100 కాస్త 200 చేస్తాము. సో అదే చెప్పాను కదా, లాస్ట్ ప్రయాణికుడు ఇంటికి చేరేంత వరకు డెఫినెట్లీ బస్సెస్ తిప్పుతూనే ఉంటామండి.
సార్, స్పెషల్ బస్ సంబంధించి కూడా కొంతమంది టికెట్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
ఎక్కువ పెంచారని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే మీరు ముందుగా ప్రకటించారు స్పెషల్ బస్సుల వల్ల ఏంటంటే వెళ్ళేటప్పుడు ఫుల్గా వెళ్తుంది, వచ్చేటప్పుడు అందులో ఎవరు ఉండరు కాబట్టి ఆ డీజిల్ డబ్బుల కోసం అని చెప్పేసి కూడా తాత్కాలికంగా పెంచామని చెప్పేసి కూడా మీరు ప్రకటించారు. కానీ కొంతమంది ఆర్టీసీ వాళ్ళు ఇట్లా దోసుకుంటున్నారు, ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి కూడా టికెట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు మీరే అన్నారండి, ఆల్రెడీ ఆర్టీసీ ఏదైతే అనౌన్స్ చేశారో దాని ప్రకారమే తీసుకుంటున్నారని చెప్పేసి. సోషల్ మీడియాలో వాళ్ళు కావాల్సింది వేసుకుంటారు. ఎందుకంటే ఇది ప్రభుత్వ రంగ సంస్థ, దీంట్లో దోపిడీ ఉండదు, ఏముండదండి. దాని మీద టికెట్ మీద అమౌంట్ వచ్చింది, కండక్టర్ కానీ ఎవరైనా కానీ రసీప్ట్ అంటే టికెట్ ఇవ్వకుండా డబ్బులు తీసుకుంటే దాన్ని దోచుకోవడం అంటారు. టికెట్ మీద 100 రూపాయలు ఉన్నప్పుడు 100 రూపాయలు వసూలు చేశారంటే కార్పొరేషన్కి అకౌంట్ అవుతుంది. ఒక్కసారి అతను 100 రూపాయలు టికెట్ ఇచ్చాడంటే అది ఆథరైజ్ టికెట్ అన్నట్టు, అంతేకాని దానికి దోపిడీ ఉండదండి. మీరు అన్నట్టు ఈ రోజు మాత్రం అలాంటి ఎక్స్ట్రాస్ కూడా లేదు. ఎక్స్ట్రా బస్సెస్ బాగా తెప్పించినప్పుడు మాత్రము ఆల్రెడీ పాలసీ ఉంది కాబట్టి ఆ పాలసీ ప్రకారం కొన్ని సర్వీసులకు మాత్రం తీసుకోవడం జరుగుతుంది తప్పించేసి అన్ని సర్వీసులు కాదండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మావే 380 ఉన్నాయి, అన్నీ ఫ్రీగానే పోతాయి. నేను ఎక్స్ట్రాస్ తిప్పిన వాళ్ళు కూడా అన్నీ కూడా 1.5 పెట్టాము. అది ఓపీఆర్ఎస్లో పెట్టినప్పుడు ఎవరైతే సీట్స్ కావాలని కోరుకుంటారో, ఎవరైతే కంఫర్టబుల్గా పోవాలనుకుంటారో వాళ్ళు ఓపీఆర్ఎస్లో రిజర్వేషన్ చేసుకుంటారు.
సార్ ఇప్పుడు రద్దీ ఎట్లా ఉంది మనం చూసుకోవచ్చు. దసరా అప్పుడు, సంక్రాంతి అప్పుడు, అలాగే రాఖీ Fastival అప్పుడు అయితే భారీగా ఆదాయం వస్తుంటుంది ఆర్టీసీ. సో ఈసారి సంక్రాంతికి ఎలా ఉంది?
సో భారీ ఆదాయం అన్నది ఎప్పుడు కాదండి. భారీ ప్రయాణికులు తీసుకెళ్తాం తప్పించేసి భారీ ఆదాయం ఉండదు. ఎంత భారీగా తీసుకెళ్తే అన్ని భారీగా బస్సులు ఖాళీగా తెప్పించాల్సి వస్తుంటుంది. కాబట్టి ఆదాయానికి దానికి సంబంధం ఉండదు, కానీ ప్రయాణికుల్ని మాత్రం చేరవేస్తామండి డెఫినెట్లీ. నార్మల్ కంట్రీ కూడా పండగకి అందరూ ఇళ్ళలోకి వెళ్తుంటారు కాబట్టి ఇప్పుడు తెలంగాణ కూడా ఈ రోడ్ నెట్వర్క్ అంతా బాగా పెరిగిన తర్వాత 2 రోజులు హాలిడే వస్తే కూడా ఖచ్చితంగా ఆ ముందు రోజు 2 రోజులు హాలిడేస్ ముందు రోజు ట్రాఫిక్ బాగా ఉంటుంది. సో ఇప్పుడు పండుగలకు కూడా సేమ్ అదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. మనకు అలవాటు అయిపోయింది, ఎందుకంటే తెలంగాణలో కూడా ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తున్నారు. ఇప్పుడు సెకండ్ సాటర్డే వచ్చిందంటే ఫ్రైడే రోజు విపరీతం ట్రాఫిక్ ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు పండగలు ఇంకో లక్కీ ఏంటంటే ఇప్పుడు స్కూల్ హాలిడేస్ నిన్నటి వరకు ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఇవాళ already holiday second Saturday government employees ఉన్న కూడా వెళ్ళిపోయారు. సో మళ్ళీ సోమవారం రోజు వర్కింగ్ డే ఉంది, మంగళవారం వర్కింగ్ డే ఉంది.
సో సండే రోజు మళ్ళీ రిటర్న్ ఉంది.
కాబట్టి సండే రోజు, బుధవారం రోజు అక్కడ పండుగ అయిపోయిన తర్వాత గురువారం శుక్రవారం ఉంటుంది. అక్కంచెల్ కరీంనగర్ నుండి కానీ నిజామాబాద్ నుండి కానీ ఖచ్చితంగా శనివారం రాత్రికి ఆదివారం రాత్రికి విపరీతం ఉంటుంది ట్రాఫిక్.
చూసారుగా ప్రయాణికుల రద్దీని బట్టి ఎప్పటికప్పుడు బస్సులు అరేంజ్ చేస్తున్నామని చెప్పేసి కూడా RM రాజు గారు చెప్తున్నారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. ఎప్పుడైతే ప్రయాణికులు పెరుగుతారో అప్పుడు స్పెషల్ బస్సులు పెంచుతున్నామని చెప్పేసి కూడా వారు వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజుతో శ్రీనివాస్, జేబీఎస్.